హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ chicken curry అండి. ఈ chicken curry నీచు వాసన లేకుండా టేస్టీగా చిక్కటి గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను అన్నమాట. Welcome back to our channel Telangana food corner. ఈ chicken curry ప్రిపేర్ చేయడం కోసం హాఫ్ కేజీ చికెన్ని విత్ బోన్తో తీసి వాష్ చేసుకొని పక్కన పెట్టేశాను. అలాగే 4 మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని ఇలాగ చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక కడాయి తీసుకుని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాజీరా, 2-3 యాలకులు, 2-3 లవంగాలు, అలాగే 1 దాల్చిన చెక్క, 1 స్టార్ పువ్వును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ స్లైసెస్ని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు అంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, 4 నుంచి 5 పచ్చిమిర్చిలను తీసుకొని ఇలాగ ముక్కల కింద కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్టు, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేసుకొని ఈ అల్లం పేస్టు అందులో ఉల్లిగడ్డల్లో బాగా కలిసిపోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని కూడా యాడ్ చేసుకొని ఈ అల్లము ఉల్లిగడ్డల పేస్టు అంతా కూడా బాగా కలిసేట్టుగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, నేను 3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ అంతా చికెన్లోని వాటర్ అంతా రిలీజ్ అయిపోయింది. అప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకొని చూడండి. తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, అంటే హాఫ్ కేజీకి 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో మార్చుకొని గరిటెతో బాగా కలిపేసుకొని ఈ కారం పసుపు అంతా కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు కలిపేసుకొని మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. అంటే చికెన్లో ఉన్న ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. గ్లాస్ వాటర్ మరి ఎక్కువగా పోసేయద్దండి, chicken curry మాడి వేరే టేస్ట్ వచ్చేస్తుంది. chicken curry గ్రేవీగా ఉంటేనే నీచు వాసన లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులోంచి చికెన్ కర్రీని టేస్ట్ చేయడం కోసమని కొంచెం తీసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మరొక 2 నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు రెండోసారి మూత తీసేటప్పటికి చికెన్ పైన ఉన్న ఆయిల్ అంతా బయటికి బాగా రిలీజ్ అయిపోయిన తర్వాత గరం మసాలా, కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకొని గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు ఈ కర్రీని బాగా ఉడికించుకోండి. చూడండి, గ్రేవీ చిక్కబడిపోయింది, నాకు ఇలా కుదిరింది. నేను మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకొని గ్రేవీని చిక్కబడేంత వరకు ఉడికించుకున్నాను. ఈ chicken curry gravy చిక్కబడడానికి నాకు 7 to 8 minutes వరకు టైం పట్టిందండి. ఇలాగ చికెన్ అంతా బాగా ఉడికితేనే ఈ chicken curry tasty gravy అయినా చికెన్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ చికెన్ కర్రీని ఫెస్టివల్స్లోనైనా సండేస్లోనైనా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా కడుపు నిండా తినేస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.